Kavali పట్టణం సెల్ఫీ పాయింట్ వద్ద ఈ రోజు మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు చిరంజీవి అభిమానులు. ఈ పుట్టినరోజు వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఈ వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇక్కడ చిరంజీవి అభిమానులకు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి వారికి తినిపించడం జరిగింది. అలాగే ఆ, చిరంజీవి అభిమానులు కూడా ఇక్కడ చాలా మంది ఇక్కడ కేక్ కటింగ్ వద్ద ఉన్నారు. ఇక్కడ ఈ రోజు ఈ సెల్ఫీ పాయింట్ వద్ద ఏదో విధంగా ఆ, ఒక పండుగ వాతావరణం ఆ, తలపిస్తుంది. ఈ రోజు చిరంజీవి పుట్టినరోజు వేడుకలు ఇక్కడ సెల్ఫీ పాయింట్ వద్ద అత్యంత ఘనంగా ఆ పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది చిరంజీవి అభిమానులు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, సెల్ఫీ పాయింట్ వద్ద ప్రతిరోజు ఎక్కడన్నా మీరు మెయిన్ సినిమా హాల్ థియేటర్ దగ్గర అక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు, కానీ ఈ రోజు సెల్ఫీ పాయింట్ వద్ద ఎందుకు ఇక్కడ చేయాలనిపించింది?
మామూలుగా అయితే కావలి పట్టణానికి ఆ, వినోదంగా లేదంటే ఆహ్లాదకరంగా ఉండేది సినిమా థియేటర్లో, పార్కులో ఉండేవి. అవి దాదాపు కనుమరుగైపోయి పార్కులు కనుమరుగైపోయినాయి. సినిమా థియేటర్లు కూడా కనుమరుగైపోయి ఎక్కువ ఫంక్షన్ హాల్స్గా మారినాయి. ఈరోజు పుడియడంగా కావలి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఐదు దశాబ్దాల తర్వాత యాభై రెండు తర్వాత కావలికి ఒక మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. కావలి అంటే తల దించుకునేలాగా కాకుండా తల వంద అడుగులు ఎత్తులో ఎత్తుకునే విధంగా మొన్న ఎన్నికైన కావ్య కృష్ణారెడ్డి గారు జాతీయవాదం, జాతీయ నాయకుల మీద ఒక మంచి అవగాహన, వారు మన కోసం మన భవిష్యత్తు కోసం ఎందుకు పోరాడారనేది ఒక విధి విధానం ప్రకారం వాళ్ళ ఫోటో గ్యాలరీ, వారు చేసిన పోరాట విధానం అందరూ ఏర్పాటు చేయడం వల్ల కావలికి ఇట్లాంటి సెంటర్లో కదా ఎవరిదైనా కూడా, ముఖ్యంగా ఈరోజు చిరంజీవి గారిదే స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి, ఏ బ్యాక్గ్రౌండు ఏ గ్రౌండ్ లేదు, స్వయం కృషితో ఒక పట్టుదలతో ఒక నిర్దిష్ట లక్ష్యం పెట్టుకుని ఎదిగిన వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళు కార్యక్రమం ఇట్లాంటి సెల్ఫీ పాయింట్లోనే పెట్టుకుంటే, కార్యక్రమం పెట్టుకుంటే కావలి సమాజానికి ఒక మంచి దిశానిర్దేశం చేసిన కృష్ణారెడ్డి గారికి ఉడతా భక్తిగా సాయం చేసినట్టు ఉంటుందని చెప్పి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు ఈ సెల్ఫీ పాయింట్లో అందరం కూడా చిరంజీవి గారి అభిమానులందరం కూడా కలిసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అలాగే ఇక్కడ మరో నాయకులు జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఇక్కడ సిద్ధం ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు మీరు పవన్ కళ్యాణ్ అభిమాని ఫస్ట్ నుంచి కూడా ఈ రోజు చిరంజీవి పుట్టినరోజు వేడుకలు ఇక్కడ సెల్ఫీ పాయింట్ వద్ద అత్యంత ఘనంగా నిర్వహించారు, కారణం ఏంటో చెప్పగలరు?
కావలిలో గత రెండు వారాల నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సెల్ఫీ పాయింట్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి జాతీయ వాదం కానీ, ముఖ్యంగా ప్రాంతీయ వాదం ఇవన్నీ కూడా ఇక్కడ సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ నాయకులందరినీ కూడా చూస్తూ ఇక్కడ మన దేశ స్వతంత్రం కోసం పోరాటం ఎవరైతే చేశారో ఆ ఆ యొక్క పోరాట యోధులు కానీ, మన ప్రాంతం కోసం ముఖ్యంగా కావలి నియోజకవర్గం కోసం ఎవరైతే ఎమ్మెల్యేలుగా పనిచేశారో ఆ నాయకులు ఒక పక్క ఇక్కడ సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఒక ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ మేము ఈరోజు మా మెగాస్టార్ చిరంజీవి గారి, మా అన్నయ్య చిరంజీవి గారి జన్మదిన వేడుకలు ఇక్కడ జరపడం అనేది చాలా ఆనందకరం. ఎందుకంటే ఇక్కడ ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు ఏ విధంగా కష్టపడి పైకి వచ్చారో, ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో ఎన్నో అవరోధాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ స్థాయికి ఎదిగారు. ఎంతో మందికి యువ నటులకి ఆదర్శంగా నిలిచారు, ఎన్నో సహాయ సహకారాలు అందించారు. అలాంటి నాయకుడు మెగా అలాంటి నాయకుడు అలాంటి వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు అభిమానులుగా ఈరోజు మేమందరం కూడా ఈ ప్రాంతంలో ఈ సెల్ఫీ పాయింట్లో కావలి ఎమ్మెల్యే చిరంజీవి గారు ఏ విధంగా అయితే కింద నుంచి ఎదిగారో, అలాగే మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఎన్నో ఇబ్బందులు కింది స్థాయి నుంచి చూశారు. ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారు. తను చేసేటటువంటి రెండు నెలల్లోనే ఎన్నో సేవా కార్యక్రమాలు, మంచి పనులు ఇవన్నీ కూడా కలగలిపి ఈరోజు చిరంజీవి గారి బర్త్డే వేడుకల్లో మనం ఎమ్మెల్యే గారిని కూడా పిలవడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, కావలి నియోజకవర్గంలో రెండు నెలల వ్యవధిలో ఈ విధంగా అభివృద్ధి చేసినటువంటి ఎమ్మెల్యే గారు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి రేపు ఒకటో తేదీ తుమ్మలపేట రోడ్డు, అలాగే ఇంకో ఎన్నో సేవా కార్యక్రమాలు అయితే ఏమి, అదే అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఏమి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి నాయకుల బాటలో నడవడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని ఒక చిరంజీవి అభిమానిగా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. చిరంజీవి గారి సినిమాలు చూస్తూ, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూస్తూ ఈరోజు మా అభిమానులు అయితే మేమైతే ఎన్నో సేవా కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంకులు అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, ఎన్ని మాకు స్ఫూర్తి, మాలో స్ఫూర్తి నింపింది మెగా ఫ్యామిలీ మాత్రమే. అంటే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఎంతో మంది అభిమానులు ఈ తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళిద్దరిని స్ఫూర్తిగా తీసుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్నో సినిమాలు తీసి అభిమానుల్ని సంతోషపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్నయ్య చిరంజీవి గారు వందేళ్ళు నిండు నూరేళ్ళు బ్రతకాలని, ఎన్నో సేవా కార్యక్రమాలు, మంచి సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే కావలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక ఐకానిక్, ఒక ల్యాండ్ మార్క్ ఇక్కడ ఉంది. ఆ, గతంలో ఏ- ఏది లేకపోవడంతో మేము స- థియేటర్స్ వద్ద బయట కేక్ కట్ చేయాల్సి వస్తుంది. ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారి చొరవతో ఈ రోజు ల్యాండ్ మార్క్ లో ఐకానిక్ సెంటర్ లో ఈ రోజు చిరంజీవి బర్త్డే వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించామని చెప్పేసి చిరంజీవి అభిమానులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్ తో మధు, CMD NEWS, కావలి నుండి.